దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము, నా ఆత్మ మీ మధ్య ఉన్నది గనుక భయపడకుడి. హగ్గయి 2వ అధ్యాయం 5వ వచనం. సైన్యములకు అధిపతి అయిన మన తండ్రి అయిన యెహోవా మనతో సెలవిచ్చినది ఏమనగా, నా ఆత్మ మీ మధ్య ఉన్నది గనుక భయపడకుడి అని. మనమందరము దివారాత్రములు దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని స్తుతించి ఆయన నామాన్ని ఘనపరచాలి. అప్పుడే తండ్రి ఆత్మ మనలో సమృద్ధిగా నివసిస్తుంది. తండ్రిని ఎప్పుడైతే మనం అందరం స్తుతిస్తామో, ఆయన నామాన్ని మహిమపరుస్తామో, ఆయన ఆత్మ మనలో ఉండి మనతో ఘనమైన కార్యాలు చేయిస్తుంది. దేవుని ఆత్మ మనకు సమాధానం లేని వారికి సమాధానం ఇస్తుంది. శాంతి లేని వారికి శాంతిని దయచేస్తుంది. ఆపదలో ఆశ్రయ దుర్గంగా ఉంటుంది. మన ఆర్థిక ఇబ్బందులన్నిటి నుండి విడుదల దయచేస్తుంది. నాశనకరమైన తెగులు రాకుండా మనల్ని రక్షిస్తుంది, కాపాడుతుంది. మన ప్రతి అనారోగ్య సమస్యల నుండి స్వస్థతనిస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు గనుక మనము భయపడని అవసరం లేదు. మనల్ని, మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తుంది. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.